విశాఖ నకిలీ కరెన్సీ కేసులో ప్రధాన నిందితుడు అరెస్ట్ అయ్యాడు. అతని నుంచి ఒక కారు, పది సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్న పోలీసులు రిమాండ్కు తరలించారు.
కలకలం సృష్టించిన నకిలీ బ్లాక్ కరెన్సీ కేసులో కీలక నిందితుడు అరెస్టయ్యాడు. గత కొన్ని రోజులుగా పోలీసుల కళ్లుగప్పి తప్పించుకు తిరుగుతున్న ప్రధాన నిందితుడు అబ్దుల్ గనీ అలియాస్ గనిరాజును ఎట్టకేలకు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసులు. అతని దగ్గర నుంచి కారు, పది సెల్ ఫోన్లను సీజ్ చేశారు. ఫిబ్రవరి ఇరవైన విశాఖ కాకానీ నగర్లో ఓ ట్రావెల్స్ కార్యాలయంలో ఇద్దరు వ్యక్తుల వద్ద బ్లాక్ కరెన్సీ ఉన్నట్లు విశ్వసనీయ సమాచారంతో పోలీసులు దాడి చేశారు. విశాఖకు చెందిన కోసంపూరి వెంకట కనకరాజు అలియాస్ భాస్కర్ రావు, పశ్చిమ గోదావరి జిల్లా ఎండగండికి చెందిన మద్దాల శ్రీనివాసరావులను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి మూడు కోట్ల విలువైన మూడు బ్యాగుల్లో బ్లాక్ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. వారిని విచారించి దీనికి సూత్రధారి గనిరాజుగా గుర్తించారు. ప్రత్యేక బృందాలుగా ఏర్పడి గనిరాజు కోసం గాలిస్తున్నారు. శుక్రవారం కాకానీ నగర్ వద్ద పోలీసులు వాహనాలు తనిఖీ చేస్తుండగా కారులో ఉన్న గనిరాజును గుర్తించి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిందితుడిని విచారించగా నల్లటి రంగు పూసిన కాగితాలను రసాయనాలతో ముంచితే అసలు కరెన్సీగా మారుతుందని నమ్మించి మోసానికి పాల్పడుతున్నట్లు తెలిపాడు.